నేడు ఎమ్మెల్సీ కవిత 72 గంటల దీక్షకు సిద్ధమయ్యారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేసే విధంగా చూడాలనే డిమాండ్తో ఎమ్మెల్సీ కవిత దీక్ష చేస్తున్నారు. ఇక కవిత దీక్షకు పోలీసులు ఒక్కరోజు మాత్రమే అనుమతినిచ్చారు. దీంతో కవిత హైకోర్టును ఆశ్రయించారు. ఇక 72 గంటల దీక్ష చేసుకునేలా అనుమతి ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు అనుమతిచ్చినా ఇవ్వలేకపోయినా దీక్షను కొనసాగిస్తామని ఎమ్మెల్సీ కవిత తెలియజేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు,
Good morning Sairam. మరి కాసేపట్లో ఇందిరా పార్క్ వద్ద ఎమ్మెల్సీ కవిత దీక్ష ప్రారంభమవుతుంది. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కూడా ఆమె 72 గంటల దీక్ష కూర్చోబోతున్నారు. 10 గంటలకు ఆమె ఇక్కడ చేరుకొని దీక్ష కూర్చున్నారు. ఇంటి దగ్గర నుంచి ఆమె కాసేపట్లో బయలుదేరి ఇంటి కాంపౌండ్లోని పూలే విగ్రహానికి, పూలే విగ్రహం వద్దకు పూలే విగ్రహం వద్దకు వస్తారు. అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహానికి దగ్గరకు వస్తారు. అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి చేరుకుంటారు. ఇప్పటికే ఇందిరా పార్క్ వద్ద ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఇక్కడ ఇందిరా పార్క్ వద్ద డయాస్ పైన కూడా పూలే, అదేవిధంగా అంబేద్కర్, జయశంకర్ విగ్రహాన్ని కూడా పెట్టారు. ముఖ్యంగా 72 గంటలకు కూడా దీక్ష కూర్చుంటారు నిన్ననే ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు మరి కాసేపట్లో కూర్చుంటారు. ఇప్పటికే ఇక్కడికి చాలామంది బీసీ నాయకులంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. కోసం కొంతమంది నేతలు అంతా ఉన్నారు. చెప్పండి, ఈరోజు 72 గంటల దీక్ష కవిత కూర్చోబోతున్నారు, ఏ ఉద్దేశం ఏంటి అసలు ఈరోజు?
ఏదైతే 72 గంటల దీక్ష అనేది బీసీ బిల్లు కోసం ఏర్పాటు చేసింది. కేంద్రం కు పంపిన బిల్లును వెంటనే ఆమోదించాలని ఏదైతే Congress పార్టీ తీసుకొని బిల్లు పంపించిన సందర్భంలో Congress పార్టీ మొత్తానికి అంటే ప్రభుత్వ పరంగా అన్ని పార్టీలను ఏకం చేసుకొని తీసుకొని పోవాల్సింది పోయి తను కేవలం ఈ క్రెడిట్ అంతా తనకే రావాలన్న ఒక ఉద్దేశంతో మరి ఈ తాత్సారం చేసిన సందర్భంలో బీసీ బిల్లు వెంటనే ఇప్పుడు జరిగే లోక్సభలో ఆమోదం కావాలంటే 9th షెడ్యూల్లో పెట్టాలంటే తప్పకుండా దాని మీద ఒత్తిడి కావాలి కాబట్టి బీసీల వర్గాల్లో కవితక్క ముందుకు రావడం జరిగింది.
అంటే అసలు బీసీలకు కవితకు సంబంధం లేదు, ఆమె ఎందుకు పోరాటం చేస్తుంది అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు చాలామంది. దాన్ని ఎలా చూస్తారు?
అది చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు అనేక సందర్భాలలో తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ జాగృతి ఒక బీసీ సంఘాల గురించే కాదు, అనేక విషయాలలో సామాజిక అంశాలైన అనేక అంశాలలో బతుకమ్మ కోసము, అదేవిధంగా ఏదైతే ఉమెన్స్ బిల్స్కు సంబంధించిన విషయంలో అనేక విషయాలలో కవితక్క ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఎవరైతే బీసీలు ఉద్యమం చేయాలనే ఎక్కడ లేదు. అది అదేవిధంగా మనం ఆలోచించుకున్నట్టు ఏంటంటే రాహుల్ గాంధీ కూడా మరి బీసీలకు సంబంధించిన డిక్లరేషన్లు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా డిక్లరేషన్ చేసిండ్రు. వాళ్ళు కూడా బీసీలు కాదు, వాళ్ళు కూడా ఓసీలే. మరి దీనికి బీసీలను బూచి చూపడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఇప్పుడు బీసీలకు సంబంధించిన ఒక పెద్ద అంశాన్ని రాష్ట్రంలో బీసీ వెనుకబడిన బీసీల కోసం ముందుకొచ్చి ఏదైతే కవితక్క కొట్లాడుతుందో దానికి సంబంధించినంత వరకు తనకు వచ్చే మైలేజ్ని చూసి కొంతమంది విమర్శకులు అట్లా మాట్లాడుతున్నారు తప్ప ఇందులో దాన్ని మనం తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. బీసీ వర్గంలో ఉన్న మేమే ఆమెను స్వాగతిస్తున్నాం. ఒక కవితక్కనే కాదు, ఎవరొచ్చి కూడా పోరాటం చేసినా కూడా మేము బీసీల తరఫున మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటి వరకు చాలా రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా కవిత అన్ని జిల్లాల్లో నిర్వహించారు. ముఖ్యంగా గతంలో ఇందిరా పార్క్ వద్ద కూడా ధర్నా పెద్ద ఎత్తున కూడా నిర్వహించారు. ఆ తర్వాత ఆ ప్రభుత్వం కూడా ఒక ఆర్డినెన్స్ అయితే తీసుకొని వచ్చింది. ఆర్డినెన్స్ గవర్నర్ పంపింది. అంతకుముందే అసెంబ్లీలో ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి 2 బిల్లులను కూడా తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని గవర్నర్ పంపారు. అక్కడి నుంచి రాష్ట్రపతికి పంపారు. అయినప్పటికీ కూడా రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. ఆ తర్వాత ఆర్డినెన్స్ తెచ్చారు. ఆర్డినెన్స్ కూడా పెండింగ్లోనే ఉంది. ఈ క్రమంలోనే బీసీ రిజర్వేషన్ల సాధన కోసం అటు Congress పార్టీ కానీ అటు బీజేపీ పార్టీ కానీ రెండు కూడా బీసీలను మభ్యపెడుతున్నాయంటూ కూడా కవిత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా తమ ఒత్తిడి దాదాపు 2 సంవత్సరాల నుంచి తాము ఒత్తిడి చేయడం వల్లనే ఇప్పటివరకు ప్రభుత్వంలో కొంత చలనం అయితే వచ్చింది. ఆర్డినెన్స్ తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సమయంలో కనుక కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తేనే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ సాధ్యమవుతాయి. కాబట్టి తాను కూడా అందులో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ఆమె 72 గంటల దీక్షకైతే కూర్చోబోతున్నారు. మరి కాసేపట్లో దీక్షకు ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే అనుమతిని పోలీసులు ఇచ్చారు. 4 గంటల తర్వాత అనుమతి లేదు కాబట్టి మరి ఏం జరుగుతుందనేది మాత్రం చాలా ఒక ఉత్కంఠగా అయితే మారింది. మరి కాసేపట్లోనే ఎమ్మెల్సీ కవిత అయితే ఇక్కడికి చేరుకోబోతున్నారు. చేరుకున్న తర్వాత ఆమె ఇక్కడ ఆ దీక్షకు కూర్చుంటే ఆమెతో పాటు పెద్ద ఎత్తున ఇప్పటికే అటు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా చాలా మంది విద్యార్థులు ఆమెకు మద్దతుగా ఇక్కడికి రాబోతున్నారు. అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున జాగృతి కావచ్చు, అదేవిధంగా యూపీఎఫ్ యునైటెడ్ పూలే ఫ్రంట్ సంబంధించిన నేతలు కావచ్చు, అదేవిధంగా బీసీ సంఘాలు, ప్రజా సంఘాల నేతలందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. వాళ్ళతో పాటు కొంతమంది కమ్యూనిస్టు పార్టీల నేతలు కూడా ఈ దీక్షకు హాజరు కాబోతున్నట్లు కూడా తెలుస్తోంది. Sairam.
Right, thank you Chandu.